హాయ్ అండి, welcome back to our channel A Taste of Home. ఈరోజు కోడిగుడ్లతో ఒక మంచి దాబా స్టైల్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కావాల్సిన పదార్థాలు 2 టమాటాలు, 2 మిర్చి, ఉల్లిపాయలు, కొంచెం జీడిపప్పు, వెల్లుల్లి, అల్లం. అంటే మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మీరు ఐటమ్స్ ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు కోడిగుడ్లు అయితే ఉడికించుకున్నాను. 4 సైడ్లు 4 ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఉప్పు, పసుపు, కారం అన్నీ ఆయిల్లో వేసేసి సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఉడికించుకున్న కోడిగుడ్లు అయితే వేసేసి ఇలా నేను రౌండ్గా ఇలా తిప్పుకున్నాను. ఒక 5 నిమిషాల్లో ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కనైతే పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోండి. కోడిగుడ్లు కూడా చాలా మంచిగా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని జీరా, ఆవాలు అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసి ఒక 2 నిమిషాలు అయితే కలుపుకోండి. ఉల్లిపాయలు ఎంత మంచిగా వేగితే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక నిమిషం మూతనైతే పెట్టుకోవాలి. సగం వరకు ఉల్లిపాయలు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు కొన్ని జీడిపప్పులు అయితే నేను వేసేసుకున్నాను. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, నేనైతే వేసాను. తర్వాత ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి రోట్లో నూరుకొని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఫ్లేవర్తో పాటు టేస్టీగా కూడా ఉంటుంది. ముఖ్యంగా జలుబు ఇట్లాంటివి అయినప్పుడు నోటికి చాలా ఘాటుగా హాయిగా ఉంటుంది. తర్వాత నేను కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇప్పుడు వేస్తే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని ఒక నిమిషం అయితే కలుపుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు, కారం నేనైతే వేసేసాను. అంటే మీరు మీ ఇంట్లో తినదాన్ని బట్టి వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పౌడర్, జీరా పౌడర్ అండ్ గరం మసాలాని అయితే వేసుకోండి. వీటిని అన్నిటిని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్తో పాటు మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా ఏం రావు. మసాలాలు పచ్చిగా వేసుకొని తిన్నప్పుడే మనకు అలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు ఇక్కడ టమాటాలు నేను మిక్సీ చేసుకొని ప్యూరీ చేసి వేసాను. ఇలా కలుపుకోండి బాగా. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకోండి. మసాలా మొత్తం టమాటా ప్యూరీకి పట్టే విధంగా ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకోండి ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి. ఇప్పుడు పచ్చిమిర్చి నేను 2 తీసుకున్నాను కదా, ఇవైతే కట్ చేసి వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని చూడండి, తప్పకుండా నచ్చుతుంది. కొత్తిమీర కూడా వేసేసి ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆ పచ్చి కారం మసాలాకు పట్టి ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. 2 నిమిషాలు మూత పెట్టుకుంటే ఇలా ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుందండి. తర్వాత కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. గోరువెచ్చని వాటర్ వేసుకోండి. ఎప్పుడైనా మనం వాటర్ యాడ్ చేసినప్పుడు ఇలా వేసుకున్నారంటే టేస్ట్ మారకుండా చాలా చాలా బాగుంటుంది. ఇలా 2 సార్లు కలుపుకున్న తర్వాత ఉడికించుకున్న కోడిగుడ్లు అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసేయండి ఒక 5 నిమిషాలు. 5 నిమిషాల తర్వాత ఆయిల్ అయితే ఇలా రిలీజ్ అవుతుంది. ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి టేస్టీ కర్రీని తప్పకుండా మీరు ట్రై చేయండి. దాబా స్టైల్ చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చపాతీలో కానీ రైస్లోకి చాలా బాగుంటుంది. Thank you for watching.